హాయ్ అండి, welcome to the EMR farms. ఇప్పుడైతే మీకు ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తాను. ఇందాక చెప్పినట్టు ఇగో ఈ కోడిపిల్లకైతే కన్ను దగ్గర నెత్తి మీద గుల్లలు రావడం జరిగింది. అయితే నేను నాకు తెలిసిన సజెషన్ అయితే ఫౌల్ ఫాక్స్ మెడిసిన్ అనేది చిన్నగా ఉన్నప్పుడు అయితే వేసామండి. ఫౌల్ ఫాక్స్ మందు ప్లస్ అన్ని వ్యాక్సినేషన్ అయితే వాడినాం. అయినా మనకు ఇలా కోడిపిల్లకి మళ్ళీ వస్తుందంటే మనకు మెడిసిన్ కంటే ఎక్కువగా అమ్మవారు పోసిందంటారు. అందుకే ఇంకో ప్రయత్నం కూడా చేస్తున్నాం. గతంలో ఇట్లా వస్తేనే అమ్మవారికి మొక్కు తీర్చుకున్నాం, మంచిగా అయింది. మళ్ళీ ఇలా వచ్చింది కాబట్టి మళ్ళీ అమ్మవారిని మొక్కు తీర్చుకొని అలాగే మనం చేసే ప్రయత్నం మెడికల్ పరంగా కూడా చేయాలనే ఒక ఉద్దేశంతో నేను మెడికల్ షాప్కి, నేను ఎప్పుడు యూజ్ చేసే మెడికల్ షాప్ పోయి ఇట్లా జరిగిందని చెప్తే డాక్టర్ గారు నాకు ఒక ట్యాబ్లెట్ అయితే ఇవ్వడం జరిగింది. అన్నిటికంటే మంచిగా ట్యాబ్లెట్ సజెస్ట్ చేసినాడు. ట్యాబ్లెట్ వేస్తే క్యూర్ అవుతుంది, తప్పకుండా మాడిపోతుంది అని అన్నాడు. సరే, ఏదైనా మనం చేసేది ప్రయత్నం మాత్రమే, దాంట్లో హార్డ్ వర్క్ చేయాలి. సో ఇది కోడిపిల్ల చిన్నది కాబట్టి 500 mg ఉంటుంది కెపాసిటీ, 500 mg ఇది. మనము ఇలా తుంట సగం చేసుకొని 250 mg వీటి కెపాసిటీల యొక్క, అంటే వీటి వయసును బట్టి మనం వేసుకోవాలి కాబట్టి 250 mg వాడుతున్నా. ఇలా ఒక 3 డేస్ చూద్దాం. దీన్ని అయితే ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు గాబులోనే పెట్టడం జరిగింది. హాయ్ అండి, అందరికీ నమస్తే. చూపించాను కదా ఇక్కడ అమ్మ తల్లి అన్నట్టు డేటు ఇది సెకండ్ డే అని. ఇప్పుడు మనం హాఫ్ ట్యాబ్లెట్ వేస్తున్నాం, 250 mg అయితే ఇది. నేను వాడిన తర్వాతనే మీకు అందరికి చెప్తాను క్యూర్ అవుతుందా లేదనేది. హలో అండి, డే 3, ఈరోజు మూడవ రోజు అవుతుంది ఇది వాడడం. చూస్తున్నారు కదా, ఇక్కడ అయితే గుల్ల మాడిపోవడం జరుగుతుంది. చూశారు కదా, మొన్న అయితే పచ్చిగా ఉండే ఇప్పుడు మాడిపోయింది. ఇది డే 3 ఈరోజు వేస్తున్నా. ఇది కూడా మాను ఎండిపోనిక వచ్చింది, ఆల్మోస్ట్ అయితే తగ్గుతుంది. ఈ ట్యాబ్లెట్ వాడుతున్నా దానికోసం నేను ట్యాబ్లెట్తో పాటు అలాగే మనం చేసే సాంప్రదాయం ఉంది కాబట్టి మనం ఫామ్ పెట్టుకున్నాం, మెయింటెనెన్స్ చేస్తున్నాం కాబట్టి అమ్మవారిని కూడా మొక్కు తీర్చుకోవడం జరిగింది. మనం చేసే ప్రయత్నం చేయాలి, అలాగే కొన్ని పాటించేటివి ఉంటే పాటించాలి. ఇప్పుడు 250 mg వేస్తున్నా హాఫ్ ట్యాబ్లెట్. ఈ పూర్తి ట్యాబ్లెట్ వచ్చేసి 500 mg. Day 3 వేయడం జరిగింది. దీన్ని ఇది ఒకరోజు గాబులో పెట్టడం జరుగుతుంది. ఆల్మోస్ట్ అయితే ఇక్కడ చూస్తున్నారు మీరు, మాడిపోయింది కదా. ఇది మొన్న ఫస్ట్ డే పచ్చిగా ఉండే, ఇది కూడా మాన్ పడుతుంది, ఇది కూడా మాన్ పడుతుంది. తప్పకుండా క్యూర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ ఎక్కడైతే రాలేదండి దీనికి పూర్తిగా నేను ఆ ట్యాబ్లెట్ గురించి అయితే పెడతాను, నేను ఎక్కడ దొరుకుతుంది అనేది కూడా. Thank you అండి.